హాయ్ అండి, నమస్తే. Welcome back to Prabha YT home. మీరు కనుక నా ఛానల్కి ఫస్ట్ టైం వస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఈరోజు వీడియోలో రవ్వ పులిహోర, సేమియా పులిహోర ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ రెండు చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు రవ్వ పులిహోర ఎలా చేసుకోవాలో చూసేయండి.
ఫస్ట్ ఒక 150 గ్రామ్స్ చింతపండు తీసుకున్నానండి. ఇది ఒక బౌల్లో వేసుకొని 2 గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలి. చింతపండు ములిగేంత నీళ్లు పోసుకుని నానబెట్టుకోవాలండి. ఒక 10 నిమిషాలు నానితే మనకి చింతపండు గుజ్జు తీసుకోవడానికి వీలుగా ఉంటుంది. ఇదిగోండి నానింది. ఇప్పుడు పులుసు తీసేసుకుందామండి. ఒక గిన్నె తీసుకొని దాని మీద స్టెయినర్ పెట్టుకొని ఇందులో పులుసు వేసుకోవాలి. స్పూన్ తోటి కలుపుకుంటూ తీసుకోవాలండి. ఎక్కువ నీళ్లు పోయొద్దు, కొన్నే పోసుకొని చింతపండు గుజ్జు అంతా వచ్చే వరకు తీసుకోవాలి. ఇదిగోండి తీసేసాను. ఇలా తీసుకుంటే చింతగింజలు కానీ పీచు కానీ పడకుండా ఉంటుంది, చక్కగా వచ్చేస్తుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని ఇందులో ఒక కప్పు వరకు ఆయిల్ పోసుకోవాలి. మీరు ఏ ఆయిల్ అయినా తీసుకోవచ్చండి. ఆయిల్ కాగిన తర్వాత పల్లీలు వేసుకోవాలి. ఒక 4 స్పూన్ల వరకు పల్లీలు వేసుకుంటున్నాను. మీరు ఎన్ని కావాలన్నా వేసుకోవచ్చు. వీటిని కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 స్పూన్లు పచ్చిశనగపప్పు, 2 స్పూన్లు మినప్పప్పు, 1 స్పూను ఆవాలు, 1 స్పూను జీలకర్ర, ఇవన్నీ వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. మీకు పప్పులు ఎక్కువ ఇష్టమైతే ఇంకా అయినా వేసుకోవచ్చు. ఇవి కొంచెం ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఇంగువ వేసుకుందాం. కొంచెం వేసుకోండి, ఒక పావు స్పూన్ వరకు. ఇది కూడా ఫ్రై అవనివ్వాలి. ఇప్పుడు ఇందులో దంచుకున్న అల్లం వేసుకోవాలి. చిన్న అల్లం ముక్కని ఇలా దంచుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇది కూడా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ఇవన్నీ కొంచెం ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి. 7 పచ్చిమిర్చి వరకు ఇలా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఎండుమిర్చి కూడా వేసుకోవాలండి. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. ఒక 6-7 ఎండుమిర్చి, ఒక 4-5 రెమ్మలు కరివేపాకు, ఇవన్నీ కూడా వేసుకొని అన్నీ ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. చూసారా, చక్కగా కలర్ మారిపోయినాయి ఇవన్నీ పచ్చిమిర్చి అన్నీ. ఇప్పుడు ఇందులో చింతపండు పులుసు వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. మీకు పల్లీలు విడిగా ఫ్రై చేసుకుని వేసుకోవాలని ఉంటే అలాగైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇది కలిపేసాం కదా, ఇందులో 1 స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, కళ్ళుప్పే వేసుకోవాలండి. సాల్ట్ అయితే చాలా పడుతుంది. ఇప్పుడు ఇది ఒకసారి కలుపుకోవాలి.
కలిపేసాం కదా, ఇందులో ఒక చిన్న బెల్లం ముక్క వేసుకోవాలండి. బెల్లం వల్ల ఎక్కువ పులుపు ఉండదు, పులుపుని తగ్గిస్తుంది. ఇప్పుడు ఇది కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఉడకనివ్వాలి. 5 నిమిషాలు అయిపోయిందండి. మూత తీసి చూద్దాం. కలుపుకోవాలి. ఇంకా ఉడకాలండి, ఇంకా పలుచగా ఉంది కదా, ఇది ఇంకా దగ్గరికి వచ్చే వరకు ఉడికించుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసుకొని ఇంకొక 5 నిమిషాల వరకు ఉడికించుకుందాం. ఇదిగోండి దగ్గరికి వచ్చేసింది కదా, ఇలా చిక్కబడే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూనే ఉండాలండి. మూత పెట్టి వదిలేస్తే అడుగంటుకుపోతుంది. ఇలా ఆయిల్ తేలే వరకు ఉడికించుకోవాలి. అప్పుడే మనకు పులుసు రెడీ అవుతుందండి. ఇప్పుడు ఇది రెడీ అయిపోయింది కదా, ఇది పక్కన పెట్టేసుకొని రవ్వ ఉడికించుకుందాం. ఇప్పుడు ఫస్ట్ ఒక బౌల్ తీసుకుని అందులో ఒక 2 గ్లాసుల వరకు బియ్యం రవ్వ వేసుకోవాలండి. నేను లలిత రవ్వ అరకిలో ప్యాకెట్ తీసుకున్నానండి. అరకిలో ప్యాకెట్ చేసేస్తున్నాను. ఇలాగా మీరు ఏ రవ్వతో అయినా చేసుకోవచ్చు, రేషన్ రైస్తో కూడా చేసుకోవచ్చండి. ఇప్పుడు ఒక గ్లాసు పోసేసుకోవాలి. ఇలాగే మళ్ళీ ఇంకొక గ్లాసు కూడా కొలుచుకుని పోసుకుందాం. అంటే రవ్వ ఎంత ఉంటే వాటర్ అన్నీ పోయాలి. ఇలా 2 గ్లాసులు అయింది నాకు ఒక ప్యాకెటు. ఇప్పుడు ఈ రవ్వని స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఇందులో వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. కలర్ చేంజ్ అవ్వాల్సిన అవసరం లేదు, కానీ కొంచెం వేడైతే సరిపోతుంది. ఇలా మనకి చేతితో పట్టుకునేంత వేడైతే చాలండి. ఇప్పుడు దీన్ని పక్క తీసేసుకోవాలి. ఇప్పుడు అదే స్టవ్ మీద వేరే ప్యాన్ పెట్టుకుని మనం 2 గ్లాసులు రవ్వ తీసుకున్నాం కదా, 4 గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఈ నీళ్ళల్లో రవ్వకి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఇందాక మనం పులుసుకి సరిపడా వేసుకున్నాం కదా, అలాగే ఇందులో కూడా రవ్వకు సరిపడా వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. మూత పెట్టేసుకుని ఈ ఎసరు మరగనివ్వాలండి. ఇదిగో ఎసరు మరుగుతుంది కదా, ఇప్పుడు రవ్వ వేసేసుకోవాలి. రవ్వ వేయించుకోవడం వల్ల మనం కలుపుకుంటూ వేసే పని ఉండదు, వేసిన తర్వాతే కలుపుకోవచ్చు. రవ్వ వేయించుకోకపోతే ఉండకట్టేస్తుంది, పొడి పొడిగా రాదు. ఇప్పుడు ఇది మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. 2 నిమిషాలు అయిపోయిందండి. ఒకసారి కలుపుకుందాం. ఇంకా కొంచెం తడి ఉంది, ఇంకా ఉడకాలి. ఇది ఒకసారి ఇలా కలిపేసుకుని మళ్ళీ మూత పెట్టేసుకుని ఉడికించుకోవాలి. ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుందండి.
చక్కగా ఉడికిపోతుంది, పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇదిగోండి ఉడికిపోయింది. ఇది చల్లారి పెట్టుకోవాలి. ఇదిగోండి చల్లారింది. ఇప్పుడు మనం ఇందాక చింతపండు పులుసు చేసుకుని పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ పులుసు వేసుకొని కలుపుకోవాలి రవ్వలో. మీకు ఎంత పులుపు కావాలి అనుకుంటే అంత పులుపు వేసుకుని కలుపుకోవచ్చండి. ఇలా వేసుకుని కలుపుకోవాలి. మొత్తం కలిసేలాగా కలుపుకోండి. ఇది చాలా ఈజీ అండి. రవ్వ పులిహోర ఎవరైనా చేసేయవచ్చు, పిల్లలు కూడా చేయగలరు, అంత ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది కలిపేసిన తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. నేను ఉందని వేస్తున్నాను. ఇప్పుడు ఇది మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఇంతేనండి, వేడి వేడిగా రవ్వ పులిహోర రెడీ అయిపోయింది. మార్నింగ్ టిఫిన్గా తినచ్చు, ఈవినింగ్ స్నాక్గా తినచ్చు, లంచ్గా తినచ్చు, డిన్నర్గా తినచ్చు, ఎలా అయినా తినొచ్చండి. ఇది ఒక ప్లేట్లో వేసుకుందాం. పుల్ల పుల్లగా టేస్టీగా చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేసి నాకు ఎలా ఉందో చెప్పండి. నిమ్మకాయ సేమియా పులిహోర ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇది మార్నింగ్ టిఫిన్గా చేసుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్గా తినొచ్చు, లేదా ఏదైనా తినడానికి లేనప్పుడు ఇలా చేసుకునైనా తినొచ్చండి. అప్పటికప్పుడు అయిపోతుంది. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకోవాలి. ఇందులో 4 గ్లాసుల వరకు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో అర స్పూన్ పసుపు వేసుకోవాలి, రుచికి సరిపడా సాల్ట్. ఇప్పుడు ఈ రెండు కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ మరిగే వరకు మరిగించుకోవాలి. ఇవిగోండి మరుగుతున్నాయి. ఇప్పుడు ఇందులో సేమియా వేసుకుందాం. ఒక కప్పు సేమియాతో చేస్తున్నానండి నేను. ఇవి పావు కిలో సేమియాలండి. ఇలా మీరు ఎన్ని కప్పులతో అయినా చేసుకోవచ్చు. సేమియా ఫ్రీగా ఉడకడానికే నీళ్లు ఎక్కువ పోసుకోవాలండి. దీనికి కొలత ఏమీ లేదు, కొంచెం ఎక్కువైనా పర్వాలేదండి. ఇప్పుడు ఇందులో అర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ సేమియా పొడి పొడిలాడుతూ రావడానికి ముద్ద అవ్వకుండా వస్తుందండి ఆయిల్ వేయడం వల్ల. ఇదిగోండి సేమియా ఉడుకుతుంది. ఇది 80% వరకు ఉడికించుకోవాలి. మెదిపి చూసుకోవాలండి. కొంచెం నెక్కు చూస్తే మనకి ఇంకా కొంచెం పదును ఉండాలి, అప్పుడే మనకి ఉడికినట్టు. 80% ఉడికితే మిగతా 20% తాలింపులో వేసినప్పుడు ఉడికిపోతుందండి. సేమియా ఉడికిపోయిని ఒక గిన్నె తీసుకుని స్టైనర్ పెట్టుకొని ఇలా సేమియా వడపోసుకోవాలండి. వెంటనే చన్నీళ్ళు పోసుకోవాలి. ఇలా 2 గ్లాసుల వరకు పోసుకోండి. ఇలా చన్నీళ్ళు పోయడం వల్ల సేమియా చక్కగా పొడి పొడిలాడుతూ వస్తుంది.
ఇప్పుడు ఇది నీళ్ళన్నీ వాడిపోతాయండి. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడవ్వాలండి. ఇప్పుడు ఇందులో 2 స్పూన్ల వరకు పల్లీలు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర, ఈ 4 వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. మీకు పప్పులంటే ఎక్కువ ఇష్టం ఉన్న వాళ్ళు ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో కొన్ని జీడిపప్పులు వేసుకోవాలండి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు, ఆప్షనల్ మాత్రమే ఇవి. వీటిని కూడా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పచ్చిమిర్చి ముక్కలు వేసుకుందాం. ఇవి 2 పచ్చిమిర్చి అండి. ఇలా ముక్కలు కట్ చేసుకుని వేసుకోవాలి. వీటిని కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే దంచుకున్న అల్లం వేసుకోవాలండి. చిన్న అల్లం ముక్కని దంచి వేసాను. మీకు ఇష్టమైతే ముక్కలుగా కట్ చేసుకుని అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోనే 2 ఎండుమిర్చి ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోనే కరివేపాకు, ఇలా ఈ రెండు కూడా వేసుకున్న తర్వాత ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిపోయినాయి అండి. చక్కగా ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సేమియా వేసుకోవాలి. స్లోగా అట్లకాడతోటి ఇలాగా అనుకుంటే సేమియా విరగకుండా ఉంటుందండి. మనం చన్నీళ్ళు వేసాం కాబట్టి విరగదు, బాగానే ఉంటుంది. పొడి పొడిలాడుతూ చక్కగా వస్తుందండి. ఇలా స్లోగా కలుపుకోవాలి మొత్తం. మీ దగ్గర కొత్తిమీర ఉంటే అది కూడా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. నేనైతే వేయట్లేదు. ఇదిగోండి కలిపేసాం కదా. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ తగ్గిందండి, నేను చూశాను. మీరు కూడా ఇలా తగ్గితే అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఈ సాల్ట్ మొత్తం కలిసేలాగా కలుపుకొని సేమియా వేసిన తర్వాత 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి నేను స్టవ్ ఆఫ్ చేసేసి దించేసాను కిందకి. ఇప్పుడు ఇందులో ఒక నిమ్మకాయని రసం తీసుకుని వేసుకోవాలి. స్టవ్ మీద ఉండగా వేయొద్దండి, కిందకి దించేసిన తర్వాతే వేసుకోవాలి, లేకపోతే చేదొచ్చేస్తుంది. ఇదిగోండి వేడివేడిగా నిమ్మకాయ సేమియా పులిహోర రెడీ అయిపోయిందండి.
చూసారు కదండి, రవ్వ పులిహోర, సేమియా పులిహోర ఈ రెండు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. మీరు ట్రై చేసి నాకు ఎలా వచ్చాయో చెప్పండి. మీకు గనక నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.